కొచ్చర్లకోట రామరాజు కీర్తనలను పుస్తక రూపంలో తీసుకొచ్చేలా చూడాలని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు అన్నారు. కొచ్చర్లకోట రామరాజు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సూర్యకళా మందిర్లో కొచ్చర్లకోట రామరాజు జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చాగంటి కోటేశ్వరరావు, ఆర్ఎస్ఎస్ అఖిల భారత కార్యకారిణి సభ్యులు Varanasi Rammadhav Yadav, North East Development Finance Corporation chairman PVSNL Murthy, Madhurapudi Sundara స్వామీజీలు హాజరయ్యారు. ట్రస్ట్ చైర్మన్ కొచ్చర్లకోట ప్రభాకర్ సుందర్రావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం చాగంటి కోటేశ్వరరావు చేతుల మీదుగా కొచ్చర్లకోట రామరాజు కీర్తనలను ఆన్లైన్ వేదికగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చాగంటి మాట్లాడుతూ కీర్తనలకు భగవంతుడు సైతం ప్రీతి పొందుతాడని, అందుకు అనేక మంది వాగ్గేయకారులే నిదర్శనమన్నారు. దేవతామూర్తులు సైతం సంగీతాన్ని గానం చేస్తూ ఉండడం చూస్తూ ఉంటామన్నారు. కొచ్చర్లకోట రామరాజు వంటి వాగ్గేయకారుడు కోనసీమ వాసిగా ఎందరో సంగీత విద్వాంసులను తయారు చేసిన గొప్ప విదీశమనిగా పేర్కొన్నారు. సుందర స్వామీజీ మాట్లాడారు. అనంతరం అతిథులను ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దాడ సూర్యకుమారి శిష్య బృందం రామరాజు కీర్తనలు ఆలపించి అలరింపజేశారు. అనేక మంది నగర ప్రముఖులు, సంగీత విద్వాంసులు తదితరులు హాజరయ్యారు.
వారి గురించి నాకు తెలిసింది కొద్దిగా చెప్తాను. సద్గురు శ్రీ సుందరస్వామి వారి జన్మస్థలం కేరళ రాష్ట్రంలోని కొడంగల్లూరు అనే గ్రామం. తల్లి శ్రీమతి నారాయణి అమ్మగారు, తండ్రి శ్రీ పీడిగ పరంబిల్ కుంజాండి గారు, తాతగారు శ్రీ పీడిగ పరంబిల్ మాధవన్ కొచ్చుకృష్ణన్ గారు. వీరి పూర్వీకులు వీరి తాతగారి వరకు.
కరుణ కలిగిన వాడు లేడు అంటారు. కారుణ్యామృతవర్షిణం ఖల విపద్విష్వచ్చిదాకర్మఠం అంటారు శంకర భగవత్పాదులు శివుడి గురించి. ఏ భగవత్ స్వరూపం గురించి చెప్పండి, చాలా కరుణ దయ కలిగిన వాడు. మరి ఇన్ని పాపాలు జరుగుతుంటే, ఇంత విచ్చలవిడితనం పెరిగిపోతుంటే భగవంతుడిలో అంత కారుణ్యం ఎందుకున్నది అంటే, భారతదేశంలో పూజింపబడేటటువంటి భగవంతుని యొక్క రూపాల మూర్తులను మీరు పరిశీలనం చేస్తే మీకు ఒక అద్భుతమైన విషయం గోచరిస్తుంది. ప్రతివారు కూడా సంగీతానికి సంబంధించిన పరికరాన్ని పట్టుకుని ఉంటారు. అమ్మవారు ఎప్పుడు వీణ వాయిస్తుంది, అది పార్వతీదేవి అయినా. ఎందుకనంటే కాళిదాస మహాకవి మాతంగ కన్యాం మనసాస్మరామి అని ప్రార్థన చేసినప్పుడు మాణిక్య వీణాం ఉపలాపయంతీం అన్నాడు. సరస్వతీదేవి వీణ వాయిస్తుంది, కృష్ణుడు వేణువు వాయిస్తాడు, పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంగా వీణ వాయిస్తాడు. భగవత్ స్వరూపాలన్నీ కూడా సంగీత పరికరాలతో సంబంధం కలిగి ఉంటాయి. అంటే సంగీతం వాయిస్తారు, అందరూ సంగీతం వినిపిస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ వేణుగానం వినిపిస్తే ప్రాణులన్నీ కూడా అంత సంతోషపడిపోయి ఎక్కడి వాళ్ళక్కడ పనులు విడిచిపెట్టేసి అందరూ కృష్ణుడి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉండేవారు.
అంటే సంగీతానికి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే ముందు శాంతి కల్పిస్తుంది. అది పాడే వాళ్ళకి అంత శాంతి, వినే వాళ్ళకి అంత శాంతి. అందుకే కాళిదాసు మహాకవి నవరత్నమాలికా స్తోత్రం చేస్తూ ఒక అద్భుతమైన పాట అంటాడు. సరిగమపద నిరతాం వీణా సంక్రాంత కాంత హస్తాంతాం శాంతాం మృదుల స్వాంతాం కుచభరతాం తాం నమామి శివకాంతాం అంటాడు. అమ్మవారు అంత దయతో ఎందుకుంటుంది? శక్తి కదా. అన్ని పాపాలు చేస్తున్న వాడికి అన్నపూర్ణగా అన్నం పెడుతోంది, అన్ని పాపాలు చేస్తున్న వాడికి అన్నం జీర్ణం చేసి శక్తినిస్తోంది, అన్ని పాపాలు చేస్తున్నా నిద్ర పట్టేటట్టు చేస్తోంది. ఇంత దయ ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడికి అంటే సరిగమ పదని రథం. ఆవిడ ఎప్పుడు వీణ పట్టుకొని సరిగ 84 లక్షల జీవరాశులలో మిగిలిన వాటికి శాంతి కల్పించగలిగిన శక్తి మనుష్యులకు ఉంది. మనుష్యులకు ఆ శాంతిని కల్పించగలిగిన శక్తి బుద్ధి చేత ఏది ఉన్నదో అది మరింతగా ద్విగుణీకృతం కావాలి, అది మరింత పెరగాలి. శాంతిని పెంచడానికి అత్యంత తేలికైన మార్గంగా ప్రతిపాదింపబడినది ఏది అంటే కళ. అందుకే కళ ఎప్పుడూ పక్కన సంస్కృతి గురించి మాట్లాడుతుంది. కళా సంస్కృతి ఈ రెండు అవిభాజ్యమైన విశేషాలు. కళ అంటే మీలో ఉన్నటువంటి ఆర్ద్రమైన భావనలను దినదినాభివృద్ధి పొందేటట్టు చెయ్యగలిగిన విభూతి ఏది ఉన్నదో దానిని కళ అని పిలుస్తారు. మనస్సు మెత్తపడాలి, అంతే తప్ప మనస్సు కాఠిన్యాన్ని పొందకూడదు. మనస్సు కఠినమైపోయిందనుకోండి కాముకత్వం అంటారు. కామం ఏం చేస్తుందంటే ఎప్పుడూ కూడా నాకు ఇది కావాలి, అది నాకు దొరకకపోతే నేను ప్రతీకారం తీర్చుకుంటానన్న భావాన్ని ఏర్పాటు చేస్తుంది. మనిషి మనసు పాషాణం కాకూడదు, మనిషి మనసు ఆర్ద్రం కావాలి, అంటే మెత్తగా ఉండాలి. అట్లా మెత్తగా ఉంచగలిగిన వాటిల్లో పతాక స్థాయిలో వర్ణింపబడినటువంటి కళ సంగీతం. అందుకే సంగీతం ఏం చేస్తుంది అంటే ముందు మనిషికి ఆర్ద్రతని కల్పిస్తుంది. పాడుకోగలిగితే చాలా గొప్ప విషయం, పాడుకోలేకపోయినా పాటని విని అభినందించగలగాలి. అందుకే మీరు భారతదేశ చరిత్ర పరిశీలనం చేస్తే రాజ్యాలు ఏలినటువంటి చక్రవర్తులు కూడా సంగీతం నేర్చుకున్నారు. వీణ వాయించడం, వేణువు వాయించడం ఇటువంటివి చేశారు. మీరు ఏ భగవంతుని యొక్క రూపానికి సంబంధించిన ప్రార్థనా శ్లోకాన్ని చూడండి, ఒక విషయం స్పష్టంగా ఉంటుంది. కరుణాపూరిత తరంగం, ఆయన యొక్క హృదయం కరుణతో నిండిపోయి ఉంది అని అంటారు. ఏదో రాముడి గురించి చెప్పారనుకోండి, ఆయన పరమ కారుణ్యము కలిగినవాడు. ఏం చేస్తారు?
కొచ్చర్లకోట రామరాజు గారి రచించినటువంటి ఈ కీర్తనల్ని ఈరోజు వెలుగులోకి రావడం చాలా ఆనందం. ఈస్ట్ గోదావరిలో అనేక మంది ఇలాంటి ప్రముఖ వాగ్గేయకారులు, రచయితలు చాలా మంది, చాలా మంది మరుగున పడిపోయారు. ఇంకొక పేరు గుర్తుకొస్తుంది, చాగంటి శేషయ్య గారు. వీరు కపిలేశ్వరపురం జమీందారు గారి దగ్గర దివానా ఉన్నారు. ఆయన ఆంధ్ర కవి తరంగిణి అని 14 వాల్యూమ్స్ రాశారండి. ఆయన అందులో 7 ప్రచురితం అయ్యాయి ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు విభాగంలో ఉంటాయి. ఇట్లా అనేక మంది ఉన్నారు. కానీ మన సుందరరావు లాగా నడుము కట్టి దాన్ని ఎలాగైనా పట్టుదల పెట్టి వాటిని ప్రాచుర్యంలోకి తీసుకురావాలి, అది చాలా అభినందనీయం. రెండో విషయం మీకు చెప్తాను. నేను నార్త్ ఈస్ట్ నుంచి వచ్చాను కాబట్టి, గత 10 సంవత్సరాలుగా నార్త్ ఈస్ట్ తోటి పూర్తి అనుబంధం ఉంది కాబట్టి నాకు తెలిసి మీరు మాన్యులు కోటేశ్వరరావు గారి భాషను వినడానికి, రామారావు గారి మాట వినడానికి వెయిట్ చేస్తున్నారని. కానీ రెండు విషయాలు నార్త్ ఈస్ట్ గురించి చెప్తాను. మన కళలు ఏవైతే ఉన్నాయో, మన సంస్కృతి, కళలు, ఆచారాలు, వ్యవహారాలు మనకంట ఎన్నో వేల రెట్లు నార్త్ ఈస్ట్ వాళ్ళు కాపాడుకుంటున్నారు. నాగాలాండ్ కావచ్చు, మిజోరాం కావచ్చు, మేఘాలయ కావచ్చు, ఈ మూడు స్టేట్లు 90% క్రిస్టియానిటీకి మారినా వాళ్ళ సొంత ఆచారాలు కానీ, పద్ధతులు కానీ, డ్యాన్సులు కానీ, వాళ్ళ యొక్క అన్ని రకాలైన ట్రెడిషన్స్ ఇప్పటికీ అంటే కాపాడుకుంటే ఎలాగో చెప్తాను మీకు. అంటే ఇప్పుడు అస్సాంలో బిహు డ్యాన్స్, మణిపూర్లో రాసలీల డ్యాన్స్, డ్రమ్ డ్యాన్స్, మిజోరాంలో ఈలకర్రలతో డ్యాన్స్, ఇట్లా అలాగే వాళ్ళ యొక్క వేషధారణ. మనం కూడా మన ఆంధ్రప్రదేశ్లో మనం చూసి మనం చిన్నప్పుడు కొద్దిగా ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంచెం చిన్నప్పుడు హరికథలు, బుర్రకథలు అవి మనం వింటూ ఉండేవాళ్ళం. నాకు బాగా గుర్తు, కూచి వీరభద్ర శర్మ గారు హరికథ చెప్పేవారు, వాళ్ళ పిల్లలకి అందరికీ ఏదో ఒకటి నేర్పించేవారు. అలాగే డొంకా త్రినాథ్ కుమార్ అని ఉండేవాడు, అన్నదమ్ములు ముగ్గురు బుర్రకథ చెప్పేవారు, వాళ్ళ తమ్ముడు హరికథ చెప్పేవాడు. అలాగే ప్రతి ఇంట్లో ఆడపిల్లలకు మనం భరతనాట్యం నేర్పించేవాడు. వాళ్ళు ప్రొఫెషనల్గా చేసినా చేయకపోయినా. అయితే ఇది తర్వాత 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 ఓన్లీ కాస్ట్లీ అయిపోయి ఓన్లీ ప్రదర్శనలు కమర్షియల్గా ప్రదర్శన చేసేవారు తప్ప మిగతా వాళ్ళు నేర్చుకోవడం మర్చిపోయారు.
ఆ రావడానికి ఉన్న రెండు కారణాలు నేను మీ ముందు ప్రస్తావించాలి. మొదటి కారణం, సుందరరావు గారితో నాకున్న పరిచయం చాలా పాత పరిచయం కానప్పటికీ కూడా ఆయన జీవితంలో పెట్టుకున్న లేదా ఆయన జీవితంలో అనుసరిస్తున్న కొన్ని విలువలు నన్ను తప్పనిసరిగా చాలా ప్రభావితం చేశాయి. మన శాస్త్రాల్లో వ్యక్తి శతసహస్ర బాహువులతో సంపాదించవచ్చు అని చెప్పారు. 1,00,000 చేతులతో సంపాదించవచ్చు అని. 1,00,000 చేతులతో సంపాదించవచ్చు అంటే ఇది ఎన్నికల సమయం, రాజకీయాల సమయం కాబట్టి లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాళ్ళు గుర్తు రావడం సహజం. పురుషార్థంతో ధర్మ మార్గాన వ్యక్తి తన శక్తియుక్తుల్ని అంతటినీ కూడా వినియోగించి సంపాదించాలి. 1,00,000 చేతులతో సంపాదిస్తూ కూడా ఒక చేతితోటే తినాలి. మిగిలిన 99,999 చేతులతో లోకాన్ని పోషించాలి, సమాజాన్ని పోషించాలి. అటువంటి ఒక విలువ, జీవన విలువని తీసుకుని సుందరరావు గారు పనిచేస్తూ ఉంటారు అని నేను గమనించాను. ఇందాక వారు చెప్పారు, ఢిల్లీలో చాలా చిన్న ఇల్లు, అక్కడే మూర్తి గారు వస్తూ ఉంటూ ఉంటారు అని. నేను కూడా వెళ్ళాను ఆ ఇంటికి. ఢిల్లీలో ఒక చిన్న ఇంట్లో ఉంటూనే తన స్వస్థలంలో తాటిపాకలో ఒక పెద్ద దేవాలయాన్ని నిర్మాణం చేసి ఆ ధార్మిక సేవకే తన యొక్క పరిశ్రమ అంతటిని కూడా, తన యొక్క పరిశ్రమ యొక్క ఫలితాన్ని అంతటిని కూడా సమర్పించడము ఇది ఒక గొప్ప జీవన విలువ మన సంప్రదాయంలో. కనుక సుందరరావు గారు పిలిచారు, ఆయన ఇంత మంచి పని చేస్తున్నారు కాబట్టి వెళ్ళాలి అని నేను భావించాను. రెండోది, మనము ఇప్పుడు ఒక వాక్యాన్ని చెప్పుకుంటూ ఉంటాం, జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని రామాయణంలో లక్ష్మణుడితో రాముడు అన్న ఒక మాటను చెప్తూ ఉంటాం. మనిషి తన యొక్క పరిశ్రమ కానివ్వండి, ప్రయత్నం కానివ్వండి, తన యొక్క సామర్థ్యం కానివ్వండి, దాని కారణంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతాడు, ఎదగాలి కూడా. ఆకాశాన్ని తాకేటంత ఎత్తుకు ఎదగాలి మనిషి తన యొక్క పరిశ్రమ యొక్క పరాకాష్ఠతోటి. కానీ పాదాలు ఎప్పుడూ కూడా మన మాతృభూమిలోనే ఉండాలి.
ఆ విధంగా ఢిల్లీ లాంటి మహానగరంలో ఉంటూ సుప్రీంకోర్టు లాంటి వ్యవస్థలో పనిచేస్తూ కూడా తన జన్మభూమి అనే ఆ శ్లోకం ఏదైతే రామాయణంలో ఉన్నదో దాంట్లో ముందు ఒక వాక్యం ఉంటుంది, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, అది రెండో వాక్యం. జనని అంటే తల్లి, జన్మభూమి స్వర్గం కంటే గొప్పదయ్యా అని. దానికి ముందు వాక్యం ఏమంటే అపి స్వర్ణమయీ లంక మమే లక్ష్మణ రోచతే. లంక స్వర్ణమయం, బంగారు లంక అంటారు. అయినప్పటికీ నాకు అది ప్రియమైనది కాదయ్యా లక్ష్మణ. అంటే లక్ష్మణుడు సలహా ఇస్తాడు, రావణుని ఓడించేశాము, మనకి లంకని జయించాం కదా, అయోధ్యలో ఉంది, ఇక్కడ ఉండిపోవచ్చు కదా, ఇది బంగారు లంక కదా అని. అప్పుడు రాముడు ఆ మాట చెప్తాడు. ఆ విధంగా దేశ రాజధానిలో ఉండే తళుకు బెళుకులకి ఆకర్షితం కాకుండా తమ జన్మభూమిని ఇంత గొప్పగా సేవ చేస్తున్నటువంటి వ్యక్తి సుందరరావు గారు. నేను జనరల్ గా రాజకీయాల్లో ఉండేవాళ్ళు పొగడడం కొత్త ఏమి కాదు, నేను కేవలం సుందరరావు గారిని పొగడడం కోసం చెప్పాలంటే ఒక రెండు జీవన మూల్యాల గురించి నేను ప్రస్తావించాను ఈ మాటల ద్వారా.